హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఏమైనా కొత్తగా కొనేటప్పుడు ఇలాంటి అట్ట బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ అట్ట బాక్సులతో నేను రీయూజ్ చేస్తున్నాను అనమాట. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది లుకింగు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, పొడవు 3 ఇంచెస్, వెడల్పు 3 ఇంచెస్ తీసుకున్నాను నేను. ఇలా పెన్సిల్తో గీతలు గీసుకోవటం వల్ల ఏంటంటే గుర్తుగా ఉంటుంది, కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలా పెన్సిల్తో గీతలు పెట్టుకున్నాను. ఇదిగోండి నేను కట్ చేసి పెట్టుకున్నాను. 9 అయితే నేను కట్ చేసుకున్నాను. 9 ఇలా 9 అట్టలైతే కట్ చేసుకోవాలి నీట్గా. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది లుకింగు. దీనికోసం అని చెప్పేసి నేను రెడ్ కలర్ పెయింట్ అయితే తీసుకున్నాను. దీని ప్లేస్లో మీ ఇష్టం ఏ కలర్ పెయింట్ అన్నా తీసుకోవచ్చు. రెడ్ కలర్ పెయింటే ఎందుకు తీసుకున్నానా అనుకోవద్దు. రెడ్ కలర్ పెయింట్ నిండుగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి రెడ్ కలర్ పెయింట్ అయితే తీసుకున్నాను నేను. ఇలాగా ఒక్క కోటింగ్ అయితే సరిపోతుంది, దీనికి డబల్ కోటింగ్ ఏం అవసరం లేదు, ఒక్కసారి ఇలా వేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. ఇవి 9 9 వీటికి కూడా పెయింట్ అయితే వేసుకున్నాను. ఇవి ఆరనిద్దాం, పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఊలునైతే తీసుకున్నాను. ఊలుతో నేను ఇలాగా కుచ్చులైతే తయారు చేసుకున్నాను. ఇవి అట్టలైతే మనం 9 కట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా ఈ కుచ్చులు కూడా 9 తయారు చేసుకున్నాను నేను. ఇవి అయితే ఆరిపోయినాయి కదా, ఆరిపోయినాయి. వీటి కోసం అని చెప్పేసి నేను వైట్ కలర్ పెయింట్ అయితే తీసుకున్నాను. ఈ వైట్ కలర్ పెయింట్ని ఇలాగా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా మీకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు దీనిపైన. ఇలా నేను డాట్స్ ఎందుకు పెట్టుకుంటున్నానంటే సింపుల్గా చాలా లుక్ ఉంటుంది, అందుకని చెప్పి ఇలా తీసుకున్నాను. మీ ఇష్టం, దీనిపైన గుమ్మానికి వేస్తాం కదా ముగ్గు డిజైన్స్, అలా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకు అలా వేయటం రాదు, అందుకని చెప్పి ఇలాగా సింపుల్గా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ వెళ్తున్నాను చుట్టూ. నేను ఇక్కడ ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, నాకు ఇలాంటివి చేయటం అంటే చాలా ఇష్టం. స్టిచ్చింగు ఇలాంటి పాత వాటితో రీయూజ్ చేయటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. చిన్నప్పటి నుంచి నా టాలెంట్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాను. కానీ మీకు నచ్చటం లేదేమో నా వీడియోస్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది అంతే. మీరు లైక్ చేయటం వల్ల నాకైతే ఏమీ రాదు ఫ్రెండ్స్. నాకు ఇలాంటివి చేయటం అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకే ఇలాంటివి నేను ఎంచుకున్నాను. ఇలా రీయూజ్ ఐడియాస్ అయితే ఎంచుకున్నాను నేను. అందుకే శ్రావణి క్రియేటివ్ అని పెట్టుకున్నాను. ఇంతకుముందు నా ఛానల్ పేరు గోపాలం శ్రావణి అని ఉండేది, కానీ ఇప్పుడైతే మార్చేసుకున్నాను శ్రావణి క్రియేటివ్ అని. మీకోసం కాదులేండి, నా కోసం. ఇలాంటి రీయూజ్ ఐడియాస్ అంటే నాకు చాలా ఇష్టం అంతే. ఇంకా నేను మొత్తం ఇలా తయారు చేసేసుకున్నాను 9. చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. ఇప్పుడు ఇందాక మనం ఊలు కుచ్చులు తయారు చేసుకున్నాం కదా, ఆ కుచ్చులకైతే ఈ పూసలైతే నేను ఎక్కించేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా మొత్తం అన్నిటికీ పూసలైతే ఎక్కించేసుకున్నాను. ఇప్పుడు ఈ కుర్చీలు ఉన్నాయి కదా, ఈ కుర్చీలు దీనికి కింద ఇలా క్రాస్గా పెట్టి అంటించుకోవాలి. స్ట్రైట్గా అయితే లుక్ ఉండదు, ఇలా క్రాస్ పెట్టి ఈ ఊలునైతే అంటించేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలా అంటించుకోవాలి ఊలుని. ఇది పొడుగు అయ్యింది అనుకుంటే మీరు కట్ చేసేసుకోవచ్చు ఆ దారాన్ని. నాకైతే సరిపోయింది. ఇలా అంటించేసుకుంటే లుకింగ్ బాగుంటుంది. ఇలా నేను అన్నిటికి కూడా అంటించేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా ఇలా అంటించుకుంటే ఏంటంటే ఊడిపోకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఇది మీకు అర్థమైపోయే ఉండాలి నేనేం తయారు చేస్తున్నానా అని చెప్పేసి. సగం అర్థమైపోయే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఊడిపోతుందని అనుమానంగా ఉంటే ఇలాగా కరెంటు టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని ఇలా వెనక అంటించేసుకుంటే ఊడిపోకుండా బాగుంటుంది, స్టిక్గా ఉంటుంది ఊడిపోకుండా. నేను ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా క్రాస్గా పెట్టి అంటించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ అట్ట పెట్టే అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి ఫ్రెండ్స్? ఇది మనం అట్టతో తయారు చేసాము అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి. ఇంకోండి ఇంకా నేను ఊలుని మన గుమ్మానికి సరిపడినంత ఊలునైతే కట్ చేసేసుకోవాలి, మన వాకిలికి సరిపోయినంత. నేను ఫస్ట్లో ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి. నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే అర్థమవుతుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి అర్థమవుతుంది. ఇక్కడ మడత పెట్టి ఫస్ట్ దానికి ఇలాగా మడత పెట్టి గమ్ పెట్టి అంటించేసుకోవాలి. ఇది ఇలా ఎందుకు మడత పెడుతున్నానంటే గుమ్మానికి తగిలించుకోవటానికి అన్నమాట. ఇలాగా అంటించుకోవాలి. ఊడిపోతున్నా నా చేతికి అంటుకుంటుంది, దానికి అంటుకోకుండా నా వేలుకి అంటుకుంటుంది ఆ ఊలు అన్నది. ఇదిగోండి ఇలా ఊడిపోకుండా ఇలా టేప్ అంటించేసుకుంటే గట్టిగా ఉంటుంది, ఇంకా ఊడిపోదు, చాలా రోజులు ఉంటుంది, అందంగా కనిపిస్తుంది వాకిలికి. ఇంకా మొత్తం ఇంతే, ఇంకా అంటించేసుకుంటూ రావాలి. ఈ తాడు కింద ఈ గమ్ని అంటించేసుకుంటున్నా ఇలాగా. నేను చెప్పేదానికంటే మీరు చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను. ఆ తాడు కిందనే ఇలాగా లైన్ వేసుకుంటున్నా నేను గమ్తో, ఇలాగా దానిపైన పెట్టేయటమే ఈ తాడుని. ఇలాగా నీట్గా అంటించేసుకుంటూ రావాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నేను అంటించేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగుంది కదా. ఎలా ఉంది? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎన్నిసార్లు లైక్ చేయండి లైక్ చేయండి అని అంటున్నానని ఏమీ అనుకోవద్దు. ఏం లేదు ఫ్రెండ్స్, ఇంకొంతమందికి షేర్ అవుతుందని ఈ వీడియో నా బాధ అంతే. ఇదిగోండి ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అదే అట్ట బాక్స్తో నేను ఇలాగా రౌండ్గా ఒక చిన్న బాక్స్ పెట్టుకొని ఇలా రౌండ్గా నీట్గా కట్ చేసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం రెడ్ కలర్ పెయింట్తో నేను ఫుల్ ఫుల్ చేసేస్తున్నాను. నేను ఇందాకనే చెప్పాను కదా నాకు ఇలాంటివి చేయటం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి.
నాకు చిరాగ్గా అనిపించదు. నాకు చాలా ఇష్టం ఇలాంటివి చేయటం. బాటిల్స్తో రీయూజు, ఇంకా ఇలాంటి అట్టలతో రీయూజు, బ్యాంగిల్స్తో రీయూజు, చీపురుతో రీయూజు, ఇలాంటి వీడియోస్ అన్నీ చాలా చేశాను నేను రీయూజ్ ఐడియాస్. ఒకసారి నా ఫుల్ వీడియోలో చెక్ చేయండి, కనిపిస్తాయి. మొత్తం ఇంకా పెయింట్ అయితే నీట్గా వేసుకుంటున్నాను. నేను డబల్ అయితే వేయలేదు, సింగిలే. ఇది ఆరినాక ఇంకొకసారి అయితే పెయింట్ వేస్తారు కదా, అలా నేను డబల్ అయితే వేయలేదు, సింగిలే వేస్తున్నాను. ఇలా మొత్తం నీట్గా పెయింట్ వేసుకోవాలి. ఈ పెయింట్ నేమ్ ఏంటి అంటే పిల్లలు స్కూల్కి డ్రాయింగ్ పెయింట్ అంటే ఇస్తారు, ఆ పెయింటే డ్రాయింగ్ పెయింటు. ఇది కలర్ ఏం షేడ్ అవ్వదు, చాలా బాగుంటుంది, నిండుగా కనిపిస్తుంది. ఇది చేతులకు కూడా అంటుకోదు ఈ పెయింట్. ఇలా మొత్తం నీట్గా అయితే పెయింట్ వేసుకున్నాను నేను. ఇంకా అంచులకు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం కొంచెం పైకి వస్తున్నట్టు ఉన్నాయి, అందుకని చెప్పేసి తెల్లగా కనిపించకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఇలాగైతే చుట్టూ నీట్గా పెయింట్ అయితే వేసుకున్నాను. దీనికి మేకప్ అయితే అయిపోయింది. ఇది ఒక రవసేపు అయితే ఆరనించేద్దాం, ఆరిపోతే నీట్గా ఉంటుంది. మనం అనుకున్న డిజైన్ అయితే దీనిపైన వేయొచ్చు. ఇది ఇంతలోకి పక్కన పెట్టేసేద్దాం. ఇంకా నేను ఊలునైతే తీసుకున్నాను. ఇదిగోండి, ఊలుతో ఇందాకటాలనే కుచ్చునైతే తయారు చేసుకున్నాను. నేను సన్నగా నీట్గా చాలా సింపుల్ డిజైనే, మీకు కూడా వస్తుంది, చాలా సింపుల్ డిజైనే. మీకు ఇలా డిజైన్ రాకపోతే చుక్కల ముగ్గులు, చుక్కల డిజైన్స్ ఉంటాయి కదా, ఇలా తిప్పుళ్ళు అవైనా వేసుకోవచ్చు. కానీ కొంచెం పెద్దగా కట్ చేసి ఉంటే బాగుండేది, అప్పుడు చుక్కల డిజైన్ వేయొచ్చు. కానీ నేను చిన్నగా కట్ చేసుకున్నాను కదా, నా అరచేయి అంత తీసుకున్నాను, కట్ చేసేసుకున్నాను. పెద్దగా కట్ చేసి ఉంటే బాగుండేది. సరేలే, ఏమైంది ఇప్పుడు, చాలా లుకింగ్ ఉంటుంది ఇది కూడా. అదేదో సామెత అన్నట్టు చిన్న ఇల్లే చూడముచ్చటైన ఇల్లు అన్నట్టు, అలానే చిన్న అట్ట ముక్కనే చూడముచ్చటైన లుకింగ్ వస్తుంది. ఇలా సన్నగా మెలికలు తిప్పుకుంటున్నాను నేను. ఇలా చుట్టూ వేసుకుంటున్నాను సింపుల్గా. మీకు వచ్చిన డిజైన్ వేసుకోవచ్చు దీనిపైన. ఇది ఎందుకోసం తయారు చేస్తున్నానా అంటే, ఇది గుమ్మం దగ్గర పెట్టుకోవటానికి, ఇంకా దేవుడి గదిలో పెట్టుకోవటానికి, హాల్లో పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది చూసేటప్పుడల్లా మనకి ఇది నేనే తయారు చేశాను, ఎంత బాగుందో అని మనసుకి చాలా ప్రశాంతతనిస్తుంది. ఇది చూసినప్పుడల్లా మనకి తెలియని ఆనందం వస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు ఇది ఎక్కడ తెచ్చావు అని అంటారు, ఎవరు తయారు చేశారు అని అన్నారు, ఎక్కడ తెచ్చుకున్నావు అని అంటారు, చాలా బాగుంది, ఎక్కడ తెచ్చుకున్నావు అంటారు, అంత బాగుంటుంది. ఇంకా నేను పాత క్యాలెండర్ ఉంటే ఆ పాత క్యాలెండర్ పైన ఈ లక్ష్మీదేవి ఫోటోనైతే నేను కట్ చేసుకున్నాను. నేను వినాయకుని కోసమని చూశాను, కానీ వినాయకుడిది లేదు, నాకు వినాయకుని ఫొటోస్ దొరకటం లేదు. పెళ్లి కార్డు పైన కూడా చూశాను, ఎక్కడా లేవు వినాయకునిది. వినాయకునిది అయితే చాలా బాగుంటుంది. సరేలే అని చెప్పి నేను లక్ష్మీదేవిది అయితే తీసుకున్నాను.
ఇలాగా నీట్గా అంటించేసుకుంటున్నాను కదలకుండా. చూడండి ఎప్పుడే ఎంత లుక్ మారిపోయిందో, చాలా బాగా వచ్చింది కదా. దీన్ని ఇంకా లుకింగ్ చేయటం కోసం అని చెప్పేసి, ఇంకా బాగా చేయటం అని చెప్పేసి నేను ఎల్లో కలర్ పెయింట్ని అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఎల్లో కలర్ పెయింట్తో సన్నగా 2 చుక్కలు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా చూడండి, ఎంత అది పెట్టగానే ఎంత బాగా వచ్చిందంటే లుక్కే మారిపోయింది అలా పెట్టగానే. మా అబ్బాయి చూసారా, మా అబ్బాయి ఒక పక్క గోల, కానీ మా అబ్బాయిని చూసుకుంటూ ఇలా చేయటం చాలా కష్టం, కానీ చేస్తున్నా. చూడండి లుకింగే మారిపోయింది కదా, చాలా బాగా వచ్చింది. ఇది క్యాలెండర్లో కట్ చేసి ఇలా అంటించామంటే నమ్మేటట్లేదు కదా, చాలా బాగుంది. ఇంకా తలపైన కూడా ఒక 2-3 చుక్కలు పెట్టుకున్నాను, ఇంకా నీట్గా కనిపించడం కోసం అని చెప్పేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో, లుకింగ్ మారిపోయింది కదా. దీనికి హ్యాంగ్ అయితే అది కింద కూర్చుని అయితే పెట్టేసుకున్నాను. ఇందాక ఎల్లో కలర్ తీసుకున్నాను కదా, ఎల్లో బాగుండదేమో అనిపించింది, అందుకని చెప్పి గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, గుమ్మం దగ్గర అయితే చాలా బాగుంటుంది, ఇంకా దేవుడి గదిలో అయినా పర్వాలేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, హ్యాంగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్, ఇంకొంతమందికి షేర్ అవుతుంది.